అందరికీ నమస్కారం. Andhra Rajadhani Properties కి స్వాగతం. ఈరోజు మనకి దాదాపుగా నాలుగు సెంట్లు అంటే సుమారుగా ఇది మనకి గజాల్లో చూసుకుంటే నూట ఎనభై ఏడు పాయింట్ ఆరు గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టించుకున్న అందమైన విశాలమైన డాబా ఇల్లు అనమాట అండి. సో చూస్తున్నారు కదా, ఇంటి ముందు రోడ్డు అనమాట, పెద్ద రోడ్డేనండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. ఈ ప్రాపర్టీ సిటీ సెంటర్స్కి, మెయిన్ రోడ్డుకి, మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి చాలా దగ్గరగా ఉండే ప్రైమ్ లొకేషన్లో కేవలం యాభై రెండు లక్షల ఆర్పీ ప్రైస్గా సేల్కి వచ్చిందనమాట. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ మెయిన్ సిటీకి అలాగే బస్ స్టాండ్కి సుమారుగా రెండున్నర కిలోమీటర్ల దూరంలో, గుంటూరు రైల్వే స్టేషన్కి సుమారుగా కిలోమీటర్న్నర దూరంలో, అరుందలపేట పక్కన వసంతరాయపురం ఏరియాలో అయితే ఈ ప్రాపర్టీ సేలుకు వచ్చిందండి. మొత్తంగా నూట ఎనభై ఏడు పాయింట్ ఆరు గజాల్లో కట్టించుకున్న ఇల్లు అనమాట. ఇది యాభై రెండు లక్షల ఆర్పీ ప్రైస్గా సేలుకొచ్చింది. ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. చాలా మంచి ఆఫర్ సేల్ అనమాట, ఎవరు మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇది బిల్డింగ్ స్ట్రక్చర్ పరంగా చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. మేబీ ఇది కట్టి సుమారుగా టెన్ ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్ అనండి. ఓన్గా దగ్గరుండి కట్టించుకున్నారనమాట. ఫ్లోర్కి పద్నాలుగు వందల ఎస్ఎఫ్టీ వస్తుంది. సో చూసుకుంటే కనుక ల్యాండ్ వాల్యుయేషన్ బిల్డింగ్ వాల్యుయేషన్తో కంపేర్ చేస్తే డెబ్బై లక్షలు వాల్యూ చేస్తుంది. కానీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో యాభై రెండు లక్షలకే సేల్కి వచ్చింది. సో ఇక్కడ చూసుకుంటే చుట్టూ అంతా కూడా కాంపౌండ్ వాల్ ఉంది. ఇక్కడ ఫ్లోరింగ్ అనేది మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. ఎదురు మనకి టీవీ యూనిట్ పాయింట్ కూడా ఉందండి. ఇది మనకి కబోర్డ్ వర్క్స్తో చేయించారనమాట. సింహద్వారం అనేది కూడా టేకుడ్ సింహద్వారం, టేకుడ్ డోర్స్ అనేవి కూడా కన్స్ట్రక్షన్ చేయించుకున్నారు. సో ఇక్కడ మనకి మున్సిపల్ బోర్ ఉంది. సో చూస్తున్నారు కదా, కామన్ బాత్రూమ్ కూడా ఉంది. సో ఎవరైతే లో కాస్ట్లో హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది, మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.